S R M news కి స్వాగతం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతేనే తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వస్తుందనే భావన అందరిలో నెలకొందని మంత్రి మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రహమత్ నగర్
డివిజన్ నూట అరవై ఒకటి, నూట అరవై రెండు బూత్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశానికి రాష్ట్రానికి పట్టిన శని పీడ కాంగ్రెస్ పార్టీ అని ఆయన అన్నారు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన నష్టం కంటే ఎక్కువగా ఈ ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ధ్వంసం చేసిందన్నారు. దేశ స్వాతంత్రం కోసం ఆనాడు పోరాటం చేసినోళ్ళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారు ఎలా గుర్తుంటారో అదే రీతిలో జూబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారి పేర్లు ఉండిపోతాయని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని ప్రతి గడప కోరుకుంటుందని, అందుకోసం మీరంతా ప్రయత్నం చేయడం అభినందనీయమన్నారు. మిగిలిన ఐదు రోజులు ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రజల కళ్ళ కాళ్ల వద్దకు తీసుకురావాలన్నారు. మనం చూస్తుండగానే, మనం వింటుండగానే మోసం చేస్తున్నారని, అధికారంతో నెత్తికెక్కిన కళ్ళను దించాలంటే జూబ్లీలో కాంగ్రెస్ ఓడిపోవాలని, ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలని, వాళ్లకు ప్రజలే ఓనర్లని అర్థం కావాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ డబ్బులను ఆఖరు అస్త్రంగా ఉపయోగిస్తారని, గ్రామాల్లో డబ్బుకు మోసపోయి గోసపడుతున్నారనే విషయాన్ని ప్రచారంలో ప్రతి గడపకు చేర్చాలన్నారు. రాష్ట్రంలో పాలన సరిగ్గా లేకపోవడం మూలంగానే అరిష్టం వచ్చిందని, ఓవైపు ఎండ వాన చలి వస్తున్నాయని, ఇన్నేండ్లలో ఇలాంటి వాతావరణం తాను ఎన్నడూ చూడలేదన్నారు. ప్రతి కార్యకర్త కష్టపడి బీఆర్ఎస్ గెలుపు కోసం పనిచేయాలని, ఈ ప్రచారంలో పాల్గొనే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. సమావేశంలో అనంతరం జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
టీఆర్ఎస్ని గెలిపిస్తే రాష్ట్రం బాగుపడుతుంది. అంటే కాంగ్రెస్ వాళ్ళు కథ చెప్తాను అంతా.
మంత్రి ఎక్స్ఎమ్మెల్యే సాబ్ రామ్మోహన్ నమస్తే ఎక్స్ఎమ్మెల్యే ఇలా ప్రచారం కోసం వచ్చినాము.
ఎక్స్ఎమ్మెల్యే
ఇప్పటికి ఒక పది రోజుల నుంచి తిరుగుతున్నాము, వచ్చినాము కదా.
రాష్ట్రాన్ని బాగు చేస్తుంది. నూట అరవై ఒకటి అరవై రెండు బూత్ల ఇన్ఛార్జీలు తమ్ములు క్రాంతి, విష్ణు, శ్రీను, వెంకటేష్ పెద్దపల్లి జిల్లా నుంచి జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ గారి నేతృత్వంలో ప్రచారాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు పార్టీ పక్షాన. చాలా సంతోషం. మీ అందరూ ఈ మంచి కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీలో ప్రచారం చేయడం నేనైతే అనుకుంటున్నా మీ అదృష్టం అని నేను అనుకుంటున్నా. భారతదేశ స్వాతంత్రంలో పాల్గొన్న వాళ్ళు ఎట్లయితే గుర్తుంటారో, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఎట్లయితే గుర్తుంటారో, ఇవాళ మీరు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో పనిచేసే వాళ్ళు అదే విధంగా గుర్తుంటారు. ఎందుకంటే ఈ దేశానికి పట్టిన శని కాంగ్రెస్ పార్టీ, మరీ ముఖ్యంగా తెలంగాణకు పట్టినటువంటి అన్ని చీడపురుగు కావచ్చు, శని కావచ్చు, అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ జూ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఓడిపోతే నిజమైన స్వాతంత్రం తెలంగాణకు వస్తుంది అనేది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడప, ప్రతి పల్లె, ప్రతి ఇంచు కూడా, భూమి కూడా చూస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఖతమైపోవాలని. కనుక దాన్ని ఓడించడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి నేను హృదయపూర్వకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదు రోజులు ఏదైతే కోరుకంటి చందర్ గారు చెప్పిర్రో ఖచ్చితంగా ఐదు రోజులు కష్టపడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల కాళ్ళ దగ్గరికి తీసుకురావాలంటే, వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటో అరనో నెరవేరాలంటే, వాళ్ళకు కళ్ళు ఎట్లయితే నెత్తికెక్కినాయో వాళ్ళ కళ్ళ దగ్గరికి కళ్ళు రావాలంటే, పరిపాలన ఇది భారతదేశంలో ప్రజాస్వామ్య దేశము, ప్రజలే అంతిమంగా న్యాయ నిర్ణేతలు, వాళ్ళే మనకు ఓనర్లు అనేది వాళ్ళకు అర్థం కావాలంటే ఇవాళ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలవాల్సిన అవసరం మాగంటి సునీత గారి కోసమో లేదా మాగంటి కుటుంబాని కోసమో కాదనే విషయాన్ని ఈ ప్రచారంలో తిరుగుతున్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.